అతి తక్కువ వడ్డీ రేట్లకే పొందండి Punjab National Bank home loans, car loans. Zero processing fee, zero documentation charges. వెంటనే మీ బ్రాంచ్ ని సంప్రదించండి.
రైతులకు సంబంధించి కనీస మద్దతు ధర చట్టబద్ధం చేయాలని దేశవ్యాప్త పోరాటం జరుగుతున్నది. మోడీ ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తున్నది, మాట తప్పింది, మద్దతు ధర చట్టబద్ధం చేయడానికి సిద్ధంగా లేదు. ఇది మోసపూరితమైనటువంటి వైఖరి. రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకత్వం కూడా ఎన్నికలకు ముందు స్పష్టమైన వాగ్దానం చేసింది. 6 పంటలకు బోనస్ చెల్లిస్తామని, 4 పంటలకు మద్దతు ధర తామే నిర్ణయిస్తామని చేసినటువంటి వాగ్దానాన్ని మళ్ళీ మర్చిపోయింది. ఆ ఊసెత్తటం లేదు ఇప్పుడు. అట్లానే నిర్వాసితుల సమస్యలు ఉన్నాయి. ఓఆర్ఆర్ పేరు మీద, భారత్మాల పేరు మీద, గ్రీన్ఫీల్డ్ హైవే పేరు మీద భూములు బలవంతంగా రైతుల నుంచి గుంజుకుంటున్నారు. 2013 భూసేకరణ చట్టం ప్రకారం మార్కెట్ ధరకు 3 రెట్లు చెల్లించాలి. కానీ కనీసం మార్కెట్ ధర చెల్లించడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా లేదు. రైతులను దగా చేస్తున్నారు. పారిశ్రామికవేత్తలు ఎట్లా ఉత్పత్తిదారులో రైతులు కూడా అంతకంటే మించి ఉత్పత్తిదారులు. పారిశ్రామికవేత్తల పట్ల వ్యవహరించేటువంటి తీరు ఒక రకంగా ఉన్నది, రైతుల పట్ల వ్యవహరించే తీరు మరో రకంగా ఉన్నది. దేశానికి వెన్నెముక అయినటువంటి రైతు, బోబెడుతున్నటువంటి రైతు గురించి ప్రభుత్వం వ్యవహరించేటువంటి తీరు అత్యంత బాధ్యతారహితంగా ఉన్నది. అట్లానే 1,30,00,000 మంది కార్మికులకు సంబంధించి కనీస వేతనంగా ఈరోజు నెలకు 26,000 రూపాయలుంటే తప్ప కుటుంబం మినిమం బతకడానికి అవకాశం లేదు అనేది శాస్త్రీయంగా వేసిన అంచనా. కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ యజమానుల సేవలో ఉన్నారు, కాంట్రాక్టర్ల సేవలో ఉన్నారు. కనీస వేతనాన్ని న్యాయబద్ధంగా నిర్ణయించడానికి సిద్ధంగా లేరు. మోడీ ప్రభుత్వం ఇచ్చిన కనీస వేతనాల జీవో అది చూస్తే మనం సిగ్గుపడతాం, సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మోడీ ప్రభుత్వం ఇచ్చినటువంటి క్షేత్రస్థాయి కనీస వేతనాల జీవో చెప్తున్నది రోజుకు 178 రూపాయలు ఇస్తే సంబరపడిపోవాలట. అంటే నెలకు 4,628 రూపాయలు. నెలకు 4,628 రూపాయలతో కుటుంబం బతకాలని మోడీ చెప్తున్నాడు. మెడకాయ మీద తలకాయ ఉన్నోడు ఎవడైనా దీంతో అంగీకరిస్తాడా? సంగారెడ్డి జిల్లాలో, తెలంగాణలో బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ నాయకులు తమ కుటుంబాలను 4,628 రూపాయలతో పోషిస్తే తప్పకుండా అందరిని అలవాటు చేసుకోమని చెబుదాం. రాష్ట్రంలో పరిస్థితి కూడా ఉమ్మడి రాష్ట్రంలో కనీస వేతనాలు నిర్ణయించబడ్డాయి. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు 10,000 రూపాయల దాకా కనీస వేతనం రఫ్గా నిర్ణయించారు.
తర్వాత చట్ట ప్రకారం 5 ఏళ్లకు ఒకసారి కనీస వేతనాలు పునర్నిర్ణయం చేయాలి. కానీ ఇప్పటి వరకు కనీస వేతనాల్ని మళ్ళీ నిర్ణయించలేదు. దీంతో కనీసం 3 సార్లు వేతనం పెరగాల్సిన కార్మికులకు అన్యాయం జరిగింది. ఈ కనీస వేతనాలు పెంచితే ప్రభుత్వానికి ఒక రూపాయి ఖర్చు ఉండదు. కేవలం జీవో ఇస్తే ఆ జీవోను చూపించి కార్మికులు ప్రభుత్వం ఇగో ఈ రికమెండేషన్ చేసింది, మాకు జీతం ఈ మేరకు పెంచండి అని యాజమాన్యాలతో బేరసారాలు ఆడుకోవడానికి అదొక ఆయుధంగా ఉపయోగపడుతుంది. ఆ మాత్రం జీవో ఇవ్వడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఇది పెట్టుబడిదారుల సేవలో, కాంట్రాక్టర్ల సేవలో తరిస్తున్నటువంటి పాలకులు చేస్తున్న పని. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అదే పని చేసింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అదే పని చేస్తూ ఉంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తగుదునమ్మా అని 73 షెడ్యూల్డ్ ఇండస్ట్రీస్కి కనీస వేతనాల ముసాయిదాన్ని రిలీజ్ చేసింది. 11,000 రూపాయలు ఇస్తే చాలట. 11,000 రూపాయలతో కుటుంబం బతకాలని ప్రభుత్వం చెప్పిన తర్వాత ప్రైవేట్ యాజమాన్యాలు ఇంకంతకంటే ఎక్కువ ఇస్తాయా? ఇంతకంటే అన్యాయం ఇంకోటి లేదు. ఇది దగాకోరు పాలన తప్ప మరొకటి కాదు. ఖచ్చితంగా ఈ సమస్యల మీద మేము తెలంగాణ ప్రజానీకాన్ని ఐక్య పోరాటాలకు సన్నద్ధం కావాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాం. ఇంకా ఇండ్ల స్థలాల సమస్య ఒక సీరియస్ సమస్య ఉంది. మా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలు కామ్రేడ్ మల్లు లక్ష్మి ఆ సమస్యను వివరిస్తారు.
ఓట్లేసి గెలిపిస్తే మా ఇల్లన్న ఇంటికల తీరుతుందని మహిళలందరూ కూడా, పేదలందరూ కూడా కాంగ్రెస్కు ఓట్లేసి గెలిపించి అధికారం ఒప్పజెప్తే, కనీసం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పాడు, మేము డబల్ బెడ్రూమ్ ఇల్లు మొత్తం కూడా వచ్చిన నెల రోజుల్లోనే అందరికీ పంపిణీ చేస్తామని చెప్పాడు. మరో పక్కన దళితులకు, గిరిజనులకు 6 లక్షలు ఇంటి స్థలం ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తామని చెప్పాడు. చెప్పి కూడా సంవత్సరం దాటింది. ఇంతవరకు కూడా ఇండ్లు కట్టిస్తామని ఎప్పుడు చెప్పాడు? ఈ మధ్యకాలంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది, ఇందిరమ్మ ఇండ్లు ఎప్పుడు అర్హులకు ఇస్తారని పెద్ద ఎత్తున పోరాటాలు, రిప్రజెంటేషన్ చేస్తున్నటువంటి సందర్భంగా ఈ మధ్య కాలంలో జనవరి 26వ తారీఖు రోజు నుంచి మేము మొదలు పెడతాము. మన 26 జనవరి నుంచి 110 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గానికి 3500 మందికి ఇస్తామని చెప్తా ఉన్నాడు. ప్రతి నియోజకవర్గంలో 3500 మంది కాదు, వందలాది మంది అర్హులైనటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఇంటి స్థలం ఉన్నటువంటి వాళ్లకు 5 లక్ష 6 లక్షల రూపాయలు ఇస్తా అంటే మరి ఇంటి స్థలం లేనటువంటి వాళ్ళు ఎడిపోవాలని సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఇవాళ పెరిగిన ధరలకు అనుగుణంగా ఇవాళ 6 లక్షలు సరిపోవు, కనీసం 10 లక్షలు ఇవ్వాలి. కేరళ రాష్ట్రంలో అర్హులైన వారందరికీ 10 లక్షలు ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు 5 లక్షలు 6 లక్షలు ఏ మూలకు సరిపోతాయని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకే 10 లక్షలు ఇచ్చి ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇంటి స్థలం లేనటువంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మంది ఉన్నారు. చాలా భూములు లేవు ఇక్కడ అని చెప్తా ఉన్నారు. ప్రభుత్వ భూములు ఉన్నాయి. ప్రభుత్వ భూములు అంటే బంజర్ భూములు కానీ సీలింగ్ భూములు కానీ ఈ భూములన్నిటిని కూడా పంచి పేద ప్రజలకు ఇంటి స్థలం ఇచ్చి ఇంటి స్థలము 120 గజాల ఇంటి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణం కోసం 6 లక్షలు ఇవ్వాలి. అట్లాగే కేంద్ర ప్రభుత్వం కూడా 10 లక్షలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అవసరం ఉందని మేము ఎందుకు అంటున్నామంటే, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద మోడీ గారు ఎన్నికల ముందు 10 లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టిస్తామని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు కట్టించిస్తామని చెప్పారు. నిన్న ఈ మధ్యకాలంలో పార్లమెంటులో కిషన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? మేము 2,24,000 ఇండ్లు కట్టించాము, దాంట్లో 1,24,000 ఇండ్లు పంపిణీ చేశామన్నాడు. మరి ఎక్కడ పంపిణీ చేసిండు? మరి అది చెప్పాలి తెలంగాణ ప్రజానికానికి. ఎందుకు అట్లాంటి మాటలు చెప్పటం? ఇంతవరకు ఒక ఇల్లు ఇవ్వలేదు. అందుకే మేము ఇంకొకటి కూడా ఏం చెప్తామన్నామంటే, CPM party Telangana రాష్ట్రంలో అనేక జిల్లాలలో దాదాపు 20-21 జిల్లాల్లో ప్రభుత్వ భూముల్ని ఎక్కడ సీలింగ్ భూములు ఉన్నాయి, బంజారు భూములు ఉన్నాయని అవన్నీ గుర్తించి ఎర్రజెండా బాతి గుడిసెల్ని ఏపిస్తే అక్కడ నివాసం ఉంటుంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మొత్తం కూడా ఆ గుడిసెల మీదకి పోయి మొత్తం ఆ గుడిసెల్ని చెల్లాచెదురు చేసి దగ్ధం చేసి అడ్డొచ్చినటువంటి వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసి కేసులు పెట్టి కేసులు బనాయించి జైలుకు పంపించేటువంటి చరిత్ర రేవంత్ రెడ్డి గారికి ఉంది. మేము అడుగుతా ఉన్నాం, ఎందుకయ్యా రేవంత్ రెడ్డి గారు నిన్ను ఆదరించి నిన్ను అక్కున చేర్చుకొని ప్రజలు గెలిపించి నీకు బ్రహ్మరథం సీఎం పదవి చేపట్టారు. ప్రజల కోసం మాట్లాడు, ప్రజల తరపున మాట్లాడు, పేదల పక్షాన మాట్లాడు. ఇవాళ ఇల్లు ఒక ఇంటి స్థలం కొనవాలంటే పేదవాడు ఇలా ఒక పక్క ఉపాధి లేక, ఓ పక్క ధరలు పెరిగిపోయి ఈ ఆదాయాలు వాళ్ళ ఆ యొక్క ఆదాయ కొనుగోలు శక్తి పడిపోయి, మరో పక్క కనీసం పిల్లల ఇంటి రెంట్ కట్టలేక, పిల్లల చదువులో వైద్యం ఖర్చులు పెట్టలేక వాళ్ళు అల్లాడుతూ ఉంటుంటే ఇంటి స్థలం ఎక్కడి నుంచి కొనుక్కుంటారు వాళ్ళు? ఏం ఆదాయం మిగులుతుందని కొనుక్కుంటున్నారు? అందుకే మీరు ఇంటి స్థలం ఉన్నటువంటి వాళ్ళకు మీరు ఇస్తానటువంటి 6 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంటి స్థలం లేని వాళ్ళకు కూడా వాళ్ళకు 120 గజాల ఇంటి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణం కోసం ఆర్థిక సాయం చేయాలని, అట్లాగే కేసులు ఏవైతే పెట్టిండ్రో, కేసులు ఏవైతే బనాయించిండ్రో ఆ కేసులన్నింటిని కూడా ఎత్తివేయాలని సిపిఐఎం 4వ రాష్ట్ర మహాసభల సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఏవైతే ఇండ్లు నిర్మాణం చేపడతామని చెప్తా ఉన్నారో ఓ బీఆర్ఎస్ గవర్నమెంట్ లాగా 10 ఏళ్ళు నాంచిండ్రు, ఈయన అట్లా నాంచకుండా ఇళ్ల నిర్మాణం కోసం ఒక సంవత్సరంలోనే పూర్తి చేసి అర్హులైన వారందరికీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మొన్న జరిగినటువంటి గ్రామ సభల్లో మేము చాలా గ్రామ సభలలో మేము ప్రత్యక్షంగా పాల్గొన్నాం. ఎవరికి వచ్చిన ఇండ్లు గ్రామసభ పెట్టి మేము అందరిని అర్హులైనటువంటి వాళ్ళము మేము ఇండ్లు ఇస్తున్నామని చెప్తా ఉన్నాడు. కానీ అందరికీ ఇండ్లున్న వాళ్ళకే అక్కడ కేటాయించిండు ఇండ్లు. మరొకటి వాళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి నా జెండా బట్టి కాంగ్రెస్ జెండా పట్టినటువంటి వాళ్ళకి పట్టిన వాళ్ళకే ఇచ్చిండు. మేమేం చెప్తున్నాం, మొదటి ప్రాధాన్యత ఒంటరి మహిళలకు ప్రాధాన్యత ఇవ్వండి, ఒంటరి మహిళలకు ప్రాధాన్యత ఇవ్వండి, అట్లాగే అర్హులైనటువంటి వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్తే ఆ రకంగా గ్రామ సభల్లో లేదు. కాబట్టి భవిష్యత్తులో మేము ఇప్పుడే మా వీరయ్య గారు చెప్పటం జరిగింది, అనేక తీర్మానాలు ఇప్పటికే ప్రవేశపెట్టాం. ఆ తీర్మానాల్లో వచ్చినటువంటి అంశాల ఆధారంగా ఒక ప్రణాళికను రూపొందించుకొని ఇవన్నీ అమలు చేయకపోతే ఒక ప్రణాళికబద్ధంగా ప్రజల్ని చైతన్యం చేసి ఉద్యమాల్లో భాగస్వాములు కావటానికి ఈ తెలంగాణ రాష్ట్ర 4వ మహాసభల సందర్భంగా ప్రజలందరూ కూడా ఈ ఈ ఈ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళందరినీ భాగస్వాములు కావటం కోసం మేము ఒక కర్తవ్యాలను తీసుకోబోతా ఉన్నాం. ఆ రకంగా పరిష్కరించకపోతే మాత్రం మా పోరాటాలు ప్రజల పక్షాన ఉంటాయి, ప్రజల పక్షాన్నే ఉండి మేము పోరాటాలు చేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.